శ్రీలంక ఘన విజయం సాధించిందని చెప్పాలి. 27 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం ఓడిఐ సిరీస్ అయితే కైవసం చేసుకుంది. ఇండియాని చిత్తు చిత్తుగా ఓడిపోయింది అని చెప్పాలి. ఇంకా ఒక్క సైకిల్ స్టాండ్ తీస్తే teamindia కుప్ప కూలిపోయిందని కూడా చెప్పాలి. ముఖ్యంగా ఫస్ట్ మొదటి కానించి మాట్లాడదాం. ఫస్ట్ శ్రీలంక టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నారు. teamindia Rohit Sharma కూడా అదే చెప్పాడు, నేను కూడా టాస్ గెలిచింటే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తానని. ఇంకా ఫస్ట్ ఓవరు మహమ్మద్ సిరాజ్ వచ్చేసాడు, రోహిత్ శర్మ బాల్ ఇచ్చేసాడని చెప్పాలి. ఇంకా ఫస్ట్ నిశంక అండ్ ఫెర్నాండో వచ్చేసారు క్రీజ్లేకి, బాగా స్టేబుల్గా ఆడుతున్నాడు. మహమ్మద్ సిరాజ్ అయితే వేవర్డ్ లెంతులు వేశాడు, ఒక కన్సిస్టెంట్గా ఒక్క లెంత్ వేయలేదు. ఇంకా వాళ్ళ పార్ట్నర్షిప్ చిన్నగా చిన్నగా డెవలప్ చేసుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే లూజ్ బాల్ దొరికాయో అప్పుడు వాళ్ళు ఈజీగా ఫోర్లు కొట్టడం, అప్పుడప్పుడు సిక్స్లు కొట్టడం, అట్లా పార్ట్నర్షిప్ చిన్న చిన్నగా 30, 50, మొత్తానికి అయితే 80 పార్ట్నర్షిప్ వచ్చింది వాళ్ళిద్దరి మధ్యలో. కొన్ని డ్రైవ్స్ కొట్టాడు భయ్య, టెక్స్ట్ బుక్ షాట్స్ కూడా ఉన్నాయి వీళ్ళిద్దరి మధ్యలో. మంచి కాంబినేషన్ సెట్ చేసుకున్నారని చెప్పాలి. వీళ్ళిద్దరు డిసైడ్ అయ్యి వచ్చారు, డిసైడింగ్ మ్యాచ్లో మన ఇద్దరం కలిసి ఆడదాం, teamindia శ్రీలంకకి మంచి విజయం సాధించి పెట్టాలని అనుకున్నారేమో, అదే చేసి చూపించారని చెప్పాలి వీళ్ళిద్దరు. ఇంకా నిశంక్ అయితే 45 రన్స్ చేశాడు, స్ట్రైక్ రేట్ is 69. ఆ వికెట్లో మంచిగా అనిపించింది, నో హెల్ప్. ఫస్ట్లో అయితే నేనైతే ఆశ్చర్యపోయినాను, 200 300 ఈజీగా రన్స్ పోతాయని అనిపించింది. ఇంకా వన్స్ నిశంక్ అవుట్ అయినాక అప్పుడు అక్షర్ పటేల్ వచ్చినాడు. రోహిత్ శర్మ ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు అక్షర్ పటేల్ వచ్చినప్పుడు వికెట్ పడింది. ఇంకా రిషబ్ పంత్ బ్రిలియంట్ క్యాచ్ పట్టాడని చెప్పాలి. అప్పుడప్పుడు రిషబ్ పంత్ కూడా కామెడీగా చేస్తున్నాడు అని అనిపించింది. అతను గ్రీస్ బయటకు వచ్చి ఆడుతుంటే అతను క్రీజ్ పెట్టాక కొడుతున్నాడు స్టంప్స్కి, అలా ఇలా అయితే ఎలా చెప్పండి. ఇంకా ఫెర్నాండో అయితే మంచి ఇన్నింగ్స్ అన్నాడు. మళ్ళా ఎప్పుడు వికెట్ పడిందో మెండిస్తో జత కలిపాడు పార్ట్నర్షిప్, మళ్ళా 80 రన్స్ 160 పార్ట్నర్షిప్ వచ్చిందని చెప్పాలి. ఇన్ మిడిల్లో వాళ్ళిద్దరూ ఫస్ట్ వికెట్ పడింది, సెకండ్ వికెట్ కూడా 80 వచ్చింది. అప్పుడే అనుకున్నాను నేనైతే మ్యాచ్ అయితే ఆల్మోస్ట్ మన చేతిలో నుంచి జారిపోయిందని. ఎప్పుడు వికెట్ తీయలేదో 168 కన్నా 2 వికెట్స్ పడినాయి. ఇంకా ఫెర్నాండో అయితే మంచి ఇన్నింగ్స్ అన్నాడు భయ్య, 96 రన్స్ చేశాడు 102 బాల్స్లో, 94 స్ట్రైక్ రేట్. ఇంకా 9 ఫోర్లు కొట్టాడు. కొన్ని షాట్లు అయితే అమేజింగ్ అని చెప్పాలి, బ్యూటిఫుల్. 2 సిక్స్లు కొట్టి వెళ్ళిపోయినాడు. ఇంకా రియాన్ పరాగ్ ఎల్బిడబ్ల్యూకి దొరికిపోయినాడని చెప్పాలి ఫెర్నాండో. అతనైతే డెబ్యూట్ మ్యాచ్ ఇచ్చారు, మనం చెప్పినాం కదా ప్రివ్యూలోనే. ఇంకా కేఎల్ రాహుల్ని తీస్తారు, రియాన్ పరాగ్ వచ్చేస్తాడని, అదే జరిగిందని చెప్పాలి. ఇంకా అర్షదీప్ సింగ్ అయితే లేడు. ఇంకా మహమ్మద్ సిరాజు, శివన్ దుబేని చెప్పలేదు. ఇంకా శివన్ దుబే ఆటోమేటిక్గా ఎంచుకున్నారు, ఎందుకంటే బ్యాటింగ్ డెప్త్ కావాలని, తప్పు లేదు.
ఇంకా అసలంక ఇంకా సమరవిక్రమ వచ్చాడు, వెళ్ళిపోయినాడు. సిరాజ్ అయితే మంచి డెలివరీ వేశాడు. సెకండ్ ఫేస్లో అతను వచ్చి మంచి ఎల్బిడబ్ల్యూ చేసి అవుట్ అయినాడని చెప్పాలి. అవుట్ చేయించాడు సిరాజ్. లేకపోతే కొద్దిగా పార్ట్నర్షిప్ డెవలప్ అంటే ఇంకా 200 పోయేది. ఇంకా అప్పుడు బ్రేక్ త్రూలు పన్నాయి కదా, ఇంకా బాగా కంబ్యాక్ అయినారని చెప్పాలి. ఎప్పుడు 160 కాన 2 వికెట్లు పడినాక తర్వాత 200 కానే 6 వికెట్స్ లాస్ అయినారు ఇన్ మిడిల్. మంచి కంబ్యాక్ అయినారని చెప్పాలి టీమిండియా. ఇంకా మన వాళ్ళైతే వాషింగ్టన్ సుందర్ కూడా జనిత్ లాయంగది వికెట్ తీశాడు. అప్పుడు మనకు మంచిదైందని చెప్పాలి, లేకపోతే ఇబ్బంది పడేది. ఇంకా మెండిస్, కమినందు మెండిస్ అతను కూడా కొద్దిగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఒక క్యామియో ఇన్నింగ్స్ ఆడి వెళ్ళిపోయినాడని చెప్పాలి. రియాన్ పరాకి బౌల్డ్ చేశాడని చెప్పాలి ముఖ్యంగా. ఇంకా ఇది ఇంకా అసలంకైతే 10 రన్స్ చేసి వెళ్ళిపోయినాడు. అతని పర్ఫార్మెన్స్ is very bad. ఈ మ్యాచ్లో కూడా సేమ్ కంటిన్యూ అయింది, బ్యాడ్ సిరీస్గా ఉన్నట్టు అనిపించింది. ఇంకా మొత్తానికైతే 248 for 7. ఇంకా మహమ్మద్ సిరాజ్ అయితే దారుణంగా బౌలింగ్ వేశాడు. 78 రన్స్ ఇచ్చాడు 9 ఓవర్లకి. ఎకానమీ అయితే 8 ఉంది. ఇంకా శివమ్ దుబే అయితే బెస్ట్గా వేశాడని చెప్పాలి. 4 ఓవర్స్ వేసి 9 రన్స్ ఇచ్చాడు. ఇంకా యాజ్ యూజువల్గా అక్షర్ పటేల్ 1 వికెట్, కుల్దీప్ యాదవ్ 1, ఇంకా రియాన్ పరాగ్ అయితే 3 వికెట్లు. అతను కూడా దారుణంగా పరుగులు ఇచ్చాడు. వేవద్దు లెంత్ ఇంకా ఎలా వేయాలో నేర్చుకుంటాడు, కొద్దిగా తప్పిందని చెప్పాలి రియాన్ పరాగ్ బౌలింగ్. 54 పరుగులు ఇచ్చాడు 9 ఓవర్లకి, 3 వికెట్లు తీసినాడు. బెస్ట్గా వేసినాడని చెప్పాలి. కానీ అన్ని పరుగులు ఇస్తే చాలా ఇబ్బంది కదా. నేనైతే 300 పోతుందని అనుకున్నాను, కానీ 247 కానా మంచి కంబ్యాక్ ఇచ్చారని చెప్పాలి. రోహిత్ శర్మ మంచిగా కెప్టెన్సీ చేశాడు. ఇంకా సెకండ్ ఇన్నింగ్స్ మొదలైంది భయ్యా. హిట్ మ్యాన్ శుభ్మన్ గిల్ వచ్చాడు. యాడ వదిలిపెట్టాడో హిట్ మ్యాన్, ఇంకా మొదలు పెట్టాడు. ఆనించి చెల్ల రేగుతూనే ఉన్నాడు. ఫస్ట్ బాలే 4 ఆఫ్ డ్రైవ్లో కొట్టాడు భయ్యా. నాకైతే ట్రీట్ టు వాచ్. అసితా కొట్టాడు కదా, నాకైతే ఎక్కడ వదిలేసాడో కసి కనిపిస్తుంది అతని ఫేస్లో. మిగతా వాళ్ళకి ఆ ఫైర్ లేదు మన టీమిండియాలో, అందుకు వాళ్ళకు బ్యాటింగ్ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. రోహిత్ శర్మ అయితే పట్టుదలగా కెప్టెన్ కదా, అందుకు చూపిస్తున్నాడు డెడికేషన్. ఇంకా తీక్షణకు వచ్చాడు భయ్యా, ఒకటి కొట్టాడు స్వీప్ 6 అవుట్ ఆఫ్ the ground అని చెప్పాలి. అదైతే అమేజింగ్ షాట్. 2-3 డ్రైవ్లు కొట్టాడు. ట్రీట్ టు వాచ్, చూస్తుంటే ఇంకా చూడాలని అనిపించింది. 170 స్ట్రైక్ రేటు తీక్షణ కొట్టాడు భయ్యా. ఎన్ని 18 రన్స్ ఒక్క ఓవర్లో భారీగా కొట్టాడని చెప్పాలి. ఇంకా తీక్షణ అయితే ఫుల్ భయపడ్డాడు. రోహిత్ శర్మ అంటే నేను వేయకూడదు అని అనుకున్నాడు. ఇంకా శుభ్మన్ గిల్ అయితే ఎన్ని మాటలు చెప్పాలి భయ శుభ్మన్ గిల్కి అయితే. ఏమని అంటే అతను చూసి ఆడుతున్నావు రైటే, ఇంకా స్టెప్ అవుట్ అయ్యి కొట్టాలని అనుకొని వికెట్ పోయింది అసితాకి అయితే. బాగా సెలబ్రేట్ చేశాడు అసిత అయితే. ఇంకా శుభ్మన్ గిల్ అలానే ఇంకా పోవాల్సింది వచ్చింది డగౌట్కి. ఇంకా కింగ్ కోహ్లీ వచ్చాడు, కొద్దిగా ఫస్ట్ బాల్ 2-3 బాల్లు చూశాడు అసితాకి. ఒకటైతే అన్బౌన్స్ అయ్యి ఒకటి 4 పోయింది. అతనైతే ఈడుంటాడు కదా, కట్టు కొడతారు అక్కడ, క్యాచ్ ముందర ఉన్నాడు, ముందర ఉంటే ఇంకా బాల్ అట్లా స్ట్రైట్ వెళ్ళిపోయింది, అతను వదిలేసినాడు, అది 4 పోయింది. లక్కీ బౌండరీ అని చెప్పాలి. లక్కీ బౌండరీగా స్టార్ట్ చేశాడు విరాట్ కోహ్లీ. ఇంకా 20 రన్స్ చేశాడు, ఒక 2 ఫోర్లు కొట్టాడు విరాట్ కోహ్లీ, 4 మంచిగా ఆడినాడు భయ విరాట్ కోహ్లీ అయితే. నాకైతే కొద్దిగా కాన్ఫిడెన్స్ ఉండే అనిపించింది. ఎప్పుడైతే విరాట్ కోహ్లీ వికెట్ పడిందో నాకైతే హోప్స్ అయితే లేవు భయ ఇండియా పైన. నాకైతే మూసేయాలని అనిపించింది, కానీ చూడాలి కదా, ఎందుకంటే లాస్ట్ మంత్లో teamindia world cup గెలిచింది. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది, ఏ ప్లేయర్కైనా ఇలా నేర్చుకుంటారు గుణపాఠాలు. కానీ ఈ ఇయర్లో ఏ ఓడిఐస్ లేవు. ఇంకా శ్రేయస్ అయ్యర్ వచ్చాడు, ఇంకా వచ్చిన 2 ఫోర్లు కొట్టి వెళ్ళిపోయినాడు. Strike rate is 114. Attack చేద్దాం అనుకునే లోపలనే వికెట్ పడింది. ఇంకా రిషబ్ పంత్ వచ్చాడు, ఫస్ట్ బాలే 4 కొట్టాడు. ఆన్ డ్రైవ్కి వేస్తున్నాడు, అంటే డ్రైవ్ ఆడించేదానికి వేశాడు, ఫస్ట్ బాల్ 4 కొట్టాడు. ఇంకా 9 బాళ్ళు చూశాడు, అవుట్ అయిపోయినాడు. ఇంకా ఎవరికి? తీక్షణకి. ఇంకా రోహిత్ శర్మ ఎవరికి అవుట్ అయినాడు? ఇతనికి వెలంగికి. విరాట్ కోహ్లీ కూడా సేమ్ అలానే అవుట్ అయినాడు భయ్య. ఫస్ట్ ఓడే, సెకండ్ ఓడే, 3 ఓడేలు సేమ్ డిట్టో. ఎక్కడ ఇప్పుడు అచ్చు గుద్దితే కింద పేపర్లో పడుతుంది చూడు, అలానే అన్ని బాళ్ళకు అవుట్ అయినాడని చెప్పాలి. అతను స్పిన్ ఆడక చాలా ఇబ్బంది పడుతున్నాడు ఈ సిరీస్లో. ఇలా అయితే చాలా ఇబ్బంది. ఓడిఐ అతనికి చాలా ఫేవరెట్, కానీ పర్ఫార్మెన్స్ is very bad. అందులో యావరేజ్ is 19, చాలా దారుణంగా ఆడుతున్నాడు విరాట్ కోహ్లీ. ఇది రెక్టిఫై చేసుకోవాలి రోహిత్ శర్మ చెప్పాలి, గౌతమ్ గంభీర్ ఇలా ఆడితే ఎలా, నువ్వు బాగా ఆడాలి, teamindiaకి ఇంకా ఫ్యూచర్ ఉంది అని చెప్పాలి. రియాన్ పరాగ్ వచ్చాడు, ఒక 15 రన్స్ చేసి వెళ్ళిపోయినాడని చెప్పాలి. ఇంకా వాండర్ సేక్ అయితే దొరికిపోయినాడు ఇతను కూడా. అతనైతే మంచి గూగులీలు వేస్తున్నాడు భయ్య, లెగ్ స్పిన్నర్ కదా. ట్రీట్ టు వాచ్ చూస్తుంటే ఇంకా నాకు చూడాలనిపిస్తుంది. అతడు అటుపక్కల ఎవ్వరు లేరు, మెయిన్ బౌలర్ లేకుండా ఇంత బాగా ఆడుతున్నారంటే నాకైతే చాలా. రోహిత్ శర్మ కూడా ప్రెస్ మీట్లో ఏం చెప్పాడంటే ఈ మాట చెప్పాడు, మేమైతే మంచిగా ఆడలేదు, end of the day Sri Lanka out played చేసిందని చెప్పాడు. ఇంకా మిగతా వాళ్ళు సుందర్ అయితే 120 స్ట్రైక్ రేట్ భయ 30 రన్స్ చేసి వెళ్ళిపోయినాడు. ఇంకా కుల్దీప్ యాదవ్ ఇంకా 6 రన్స్ చేశాడు. మహమ్మద్ సిరాజ్ is gone. ఇంకా ఇటుపక్కల వెలంగి ఉన్నాడు కదా, వెలాలగే, అతను 5 వికెట్ తీశాడు. తీక్షణ 2 వికెట్లు. ఇంకా వాండర్సే 2 వికెట్లు తీశాడని చెప్పాలి, ఫెర్నాండో 1. ఇంకా ఇది మ్యాచ్ డీటెయిల్స్గా India performance is bad అని చెప్పాలి. ఏం నేర్చుకోలేదు, గుణపాఠాలు ఇక్కడైతే అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఇయరే ఉండేది, అప్పుడు ఇంగ్లాండ్ సిరీస్లోనే ఇంకా చాలా దారుణంగా ఆడినారని చెప్పాలి టీమిండియా. ఏమి అసలు స్పిన్ ఆడకుండా ఏంది నాకు అర్థం కాలే. 20 సంవత్సరాల నుంచి ఇండియాలోనే ఆడుతున్నారు, స్పిన్ ట్రాకులు చేసుకుంటారు, టెస్ట్లలో ఆడుతూనే ఉంటారు. ఇంత చెత్త పర్ఫార్మెన్స్ ఇవ్వడం అంటే నేను చాలా బాధ అవుతుంది భయ నాకైతే. కొందరు కేఎల్ రాహుల్ ఫ్యాన్స్ ఉంటే గెలిచింది కదా అని చాలా ట్రోల్ చేస్తున్నారు. అవన్నీ పక్కన పెట్టేయండి భయ. ఇప్పుడైతే ఓడిపోయింది, మనం తిరిగి రాదు కదా. ఇంకా నెక్స్ట్ సిరీస్లో కంబ్యాక్ అవుతారని చెప్పాలి. ఇంకా శ్రీలంకకైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఇంకా మీకు ఏం నచ్చిందో, ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది, టీమిండియాదైనా శ్రీలంకదైనా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. Thank you.